Asking confidence. పదకొండు గంటలకి సమావేశం అయిన తర్వాత ఈవెన్ పదిహేడు నిమిషాలు దాటినా కూడా ఎంతవరకు ఎవరు రాలేదు. మరొక ఆపర్చునిటీగా దఫేదార్ గారు మీరు పిలవండి గట్టిగా, ఎక్కడ కిందకి కూడా వెళ్ళి ఎవరన్నా సభ్యులు రావాల్సి ఉంటే పదకొండున్నర వరకు కోరం కోసం వెయిట్ చేస్తామని చెప్పవచ్చు. చట్ట ప్రకారంగా సెక్షన్ ఫార్టీ సిక్స్ మున్సిపల్ యాక్ట్లో ఉన్న పరిచ్ఛేదాల ప్రకారం పురపాలక సంఘ చట్టం ప్రకారం చైర్పర్సన్ అన్న శ్రీమతి annapurna గారి మీద వచ్చిన కాన్ఫిడెన్స్ కోరాలని కోరిన నోటీస్ మీద ఈరోజు ఇచ్చిన నో కాన్ఫిడెన్స్ మోషన్ కోసం ఇచ్చిన నోటీస్కి ఈరోజు పదకొండు గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎదురు చూసినప్పటికీ కూడా ఒక్క సభ్యుడు కూడా హాజరు కానందున కోరం లేనట్లు భావించి చట్టంలో పరిచ్ఛేదాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటలకి మరొకసారి ఆపర్చునిటీ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీస్ని నోటీస్ బోర్డు మీద హ్యాంగ్ చేయవలసిందిగా కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
సార్ సార్ చూపించారా సార్ సార్ ఇట్లా చూపించండి సార్.
సార్ మళ్ళీ ఒకసారి వాయిస్ చెప్పారు సార్, కాల్ వచ్చింది లో కట్ అయిపోయింది సార్. రైట్.
మొత్తానికి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వ్యూహం ఫలించిందని చెప్పుకోవచ్చు. ఏదైతే మున్సిపల్ చైర్మన్ పైన బీఆర్ఎస్ అసమ్మతి నేతలు ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో అది వీగిపోయిందని చెప్పుకోవచ్చు దాదాపుగా. ఎందుకంటే ఫైనల్ అయిపోయినట్టే అది. ఎందుకంటే ఇప్పటికే suryapet జిల్లా కేంద్రం అంటే మున్సిపల్ ఆఫీస్లో కౌన్సిలర్లు ఎవరైనా అసమ్మతి వచ్చినటువంటి వాళ్ళు కానీ సభ్యులు, గౌరవ సభ్యులంతా కూడా లోపలికి రావాలని పిలుస్తూ ఉంటే ఒక సభ్యుడు కూడా లేరు. ఇంకొంతమంది అయితే ఇక విదేశాలకు కూడా పోయినటువంటి కౌన్సిలర్లు కొంతమంది ఉన్నారు. మరి ఏం జరగబోతా ఉందంటే ఇక ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి బీఆర్ఎస్ కార్యకర్తలు ఇక జగదీష్ రెడ్డి వ్యూహం ముందు నుంచే seven two double zero news చెప్తా ఉంది. జగదీష్ రెడ్డి మౌనం అత్యంత ప్రమాదకరం. ఏం చేస్తాడు ఇప్పుడు? దాదాపుగా ఉన్నటువంటి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికే ముంబైలో క్యాంపు కేట క్యాంపులో ఉంటే అనుకూలంగా ఉన్నటువంటి ఎవరు ఎవరైతే బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు జగదీష్ రెడ్డి వెంటనే ఉన్నటువంటి కౌన్సిలర్లు చాలా వరకు కూడా వేరే దగ్గర అంటే ముంబైలో క్యాంప్ వేసినట్లు కనిపిస్తా ఉంది. అందరికీ తెలిసినటువంటి అంశం, suryapet నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అందరికీ తెలిసినటువంటి అంశం. ఇక ఏదైతే అసమ్మతిలో అసమ్మతి ఏదైతే అవిశ్వాస తీర్మానం పైన పెట్టిన సంతకాలు పెట్టినటువంటి వాళ్ళు కూడా కౌన్సిలర్లు ఇప్పుడు ఫైనల్గా కొంతమంది విదేశాలకు వెళ్ళినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఆ కౌన్సిలర్ ఏంటంటే దాదాపుగా suryapetలో ఇప్పుడు అవిశ్వాస తీర్మానం పైన సంతకం పెట్టినప్పటికీ కూడా తర్వాత కూడా తరచూ కూడా నడి సెంటర్లలో సూర్యాపేటలో తన అనుచరులతో అయితే మిగతా వాళ్ళతోటి కమ్యూనికేట్ అవుతూ తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి గతంలో ఈ నెల రోజులుగా ఉన్నది. ఇప్పుడు తీరా సమయం వచ్చినప్పుడు విదేశాలకు వెళ్ళిపోవడం సంచలనం సృష్టిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి జగదీష్ రెడ్డి మరొకసారి కూడా ఇక్కడ ప్రతిపక్ష అన్ని పార్టీలకి ప్రతిపక్షం ఏదో సూర్యాపేటలో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి, అధికార పక్షం ఏదో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి మొత్తానికైతే జగదీష్ రెడ్డి పక్షాన మాత్రం ఇప్పుడు ఉన్న అసలు అవిశ్వాసాన్ని ఎట్లా నెగ్గాలి అనేటటువంటి దాంట్లో జగదీష్ రెడ్డి నిమగ్నం అయిపోయి క్లియర్ గా గెలిపించుకున్నట్టుగానే చెప్పుకోవచ్చు. దాదాపుగా ఒకవేళ మరి ఇంకొక రోజు అవకాశం ఏమైనా ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుందా? మరి అసమ్మతి నేతలు మరి దుబాయ్ పోయిన వాళ్ళు, ముంబై పోయిన వాళ్ళు, మాల్దీవులకు పోయిన వాళ్ళు, ఇంకెక్కడెక్కడనో క్యాంపులు పెట్టిన వాళ్ళంతా మరి ఎన్నడొస్తారు? అసలు వచ్చే అవకాశం ఉందా? అసలు ఎక్కడనే లేకుంటే అక్కడనే ఎవరైనా అంటే మరి కౌన్సిలర్ అంటే ఫీల్ కావచ్చు, కానీ మీరు టూర్లో పోయినటువంటి వాళ్ళు మరి అక్కడనే కూర్చొని ఉండేటటువంటి అవకాశం ఉంటుందా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా సర్వత్రా ఉత్కంఠగా ఇన్ని రోజుల ఉత్కంఠకు మాత్రం తెరపడిందని చెప్పుకోవచ్చు. ఆ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే అనుకున్నారో అదే అయిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ దళిత చైర్మన్ పైన అవిశ్వాసాన్ని వ్యతిరేకించారు చాలా వరకు అని చెప్తా ఉన్నారు. మరి అందుకు కట్టుబడి ఉండే ఈరోజు ఎవరైతే అవిశ్వాసానికి అటెండ్ కానటువంటి వాళ్ళు కూడా వాళ్ళు బహుజనవాదం ఎత్తుకొని వచ్చినట్టు వచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. గతంలో బహుజనవాదం ఎత్తుకొని వచ్చి ప్రజల ముందుకు వచ్చారు కాబట్టి ఎక్కడ చెడ్డ పేరు వస్తుందని అంటే ఇక్కడ జగదీష్ రెడ్డికి అవిశ్వాసం గెలిచినా ఓడినా ఆయనకి వచ్చే నష్టం ఏమీ లేదు. ఇప్పుడు ఈ అవిశ్వాస తీర్మానానికి వాళ్ళు వచ్చినా రాకున్నా వాళ్ళకు వచ్చే నష్టం ఏం లేదు. ఇక తీరా అసలు అవిశ్వాస కాంగ్రెస్ వాళ్ళని అడిగితేనే బీఆర్ఎస్ అసలు అవిశ్వాస తీర్మానం పెట్టింది మేము కాదు, బీఆర్ఎస్ అసమ్మతి నేతలు తీర్మానం పెడతా ఉంటే మేము మద్దతు తెలిపినా అంటారు. బీజేపీ నాయకులైనా అదే అంటారు, బీఎస్పీ నాయకులైనా అదే అంటారు. ఇప్పుడు మొత్తానికి ఫైనల్గా వచ్చేసరికి మాత్రం ఇప్పుడు అవిశ్వాసం వీగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇంతవరకు మున్సిపల్ ఆఫీస్ వద్ద ఇక మీడియా మిత్రులు మాత్రం అందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు, జనాలంతా ఉత్కంఠ చూస్తూ ఉన్నారు. కానీ ఆ కౌన్సిలర్ సంతకాలు పెట్టిన కౌన్సిలర్ మాత్రం ఒక్కరు కూడా పత్తా కనిపిస్తలేరు. మరి అసలు అవిశ్వాస తీర్మానం ఇక ఒక ఆయన చైర్మన్, ఇంకొక ఆయన వైస్ చైర్మన్, ఇంకొక ఆయన చక్రం నేను తిప్పుతా, ఇంకొక ఆయన అన్నోళ్ళంతా ఎడిపోయారు అనేది కూడా ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. మరి పంపకాల్లో తేడా వచ్చిందా, ఎందుకు తెగిపోయింది, వీగిపోయింది? తెగిపోయే కాడికి మరి ఆ రోజు సంతకాలు పెట్టినటువంటి వాళ్ళు ఈ రోజు కనపడకపోవడం మాత్రం అనుమానాలకు దారితీస్తుంది. లేదంటే వాటాలలో పంపకం ఏమన్నా తేడా జరిగిందా, లేదంటే వీళ్ళకింత వాళ్ళకంత అనుకున్నప్పుడు ఏమన్నా తక్కువలో ఏమన్నా జరిగినాయేమో కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఇక జగదీష్ రెడ్డి అంటేనే అదృష్టం వరించే విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా ఆ అదృష్టం అంటేనే జగదీష్ రెడ్డి వరించుకుంటూ వస్తా ఉంది. మరి ఎందుకో కానీ మరి ఆ ఈ జగదీష్ రెడ్డి జాతకం మాత్రం మరి ఒకసారి చాలా మంది కూడా చూసుకోవాలి. రెండు వేల పద్నాలుగు అదృష్టం మీద వచ్చిండు, రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళా సేమ్ అదే రిపీటు, ఒకరు కొన్ని ఇంకోరు కొన్ని పెట్టుకుంటే మధ్యలో మళ్ళీ జగదీష్ రెడ్డి చాలా మంది అంటారు మరి నిక్కి నీలి గెలిచిండు జగదీష్ రెడ్డి అంటారు. మరి ఎట్లా గెలిచినా కూడా గెలిచింది జగదీష్ రెడ్డి అని మాత్రం Suryapet నియోజకవర్గ ప్రజలు మాత్రం చెప్తూనే ఉన్నారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో కూడా అదే జరిగింది. తర్వాత ఇప్పుడు Suryapet మున్సిపాలిటీలన్నా కైవసం చేసుకుంటున్నాం, అవిశ్వాసం పెట్టకున్నా ఒక రకం పెట్టి తీసుకొచ్చి ఇప్పుడు వీగిపోవడం వల్ల జగదీష్ రెడ్డికి ఇంకా బలం పెరిగే అవకాశం ఉంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే బీఆర్ఎస్ స్ట్రాంగ్గా ఉంటుందో అక్కడ బీఆర్ఎస్ వ్యూహం పని ఇంకా బలోపేతం చేసుకునేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి మరి ఏం జరగబోతుంది మొత్తానికైతే muncipal chairmen annapurna గారు చాలా సంతోషంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ఎంతో భావోద్వేగ ఎంతో ఎంతో భావోద్వేగంతో ఆ రోజు అలా ఆనాడు ఏదైతే జనరల్ స్థానంలో నాకు ఇచ్చిర్రు, నాకు ఎంతో ఆశీర్వదించిరని క్లియర్గా చెప్పిర్రు. చాలా మంది కూడా అదే మున్సిపల్ సంబంధించిన దాని విషయం గురించి ఫోన్ కొడతా ఉన్నారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మున్సిపల్ చైర్మన్ పైన అవిశ్వాసం మాత్రం వీగిపోయిందని చెప్పుకోవచ్చు. మళ్ళా చైర్మన్ పీఠం పైన annapurna గారే ఉండబోతా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు మొత్తానికి suryapet నియోజకవర్గ ప్రజలంతా కూడా ఊపిరి పీల్చుకుంటా ఉన్నారు. అసలు ఏం జరిగింది? ఎందుకంటే అసలు ఒకవేళ చైర్ అవిశ్వాసం నెగ్గినప్పటికీ కూడా మళ్ళీ ఎవరు చైర్మన్ అవుతారు? బీఆర్ఎస్ వాళ్ళు అవుతారా, కాంగ్రెస్ వాళ్ళు అవుతారా, బీజేపీ వాళ్ళు అవుతారా? ఇవన్నీ టెన్షన్ల బదులు సపోర్ట్ చేయక బీఆర్ఎస్ మళ్ళా అవిశ్వాసం వీగిపోయింది, బీఆర్ఎస్ చైర్మన్ మళ్ళా ఉండబోతా ఉన్నది. మరి ఇంకొక డేట్ ఏమైనా ప్రకటించే అవకాశం ఉందా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి కలెక్టర్ ఏం ఆదేశాలు తీసుకోబోతా ఉన్నాడు అనేది కూడా సమయం నిర్ణయించబోతోంది. ఏం జరగబోతా ఉంది అనేది ఉత్కంఠగా ఎదురు చూస్తా ఉన్నారు suryapet ప్రజలు. ఈ రోజు మాత్రం అవిశ్వాస తీర్మానం వీగిపోయిందనే చెప్పుకోవచ్చు. దాదాపు.
పురపాలక సంఘ చట్టం ప్రకారం చైర్పర్సన్ అన్న శ్రీమతి annapurnamma గారి మీద వచ్చిన కాన్ఫిడెన్స్ కోరాలని కోరిన నోటీస్ మీద ఈరోజు ఇచ్చిన నో కాన్ఫిడెన్స్ మోషన్ కోసం ఇచ్చిన నోటీస్కి ఈరోజు పదకొండు గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎదురు చూసినప్పటికీ కూడా ఒక్క సభ్యుడు కూడా హాజరు కానందున కోరం లేనట్లు భావించి చట్టంలో పరిచ్ఛేదాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటలకి మరొకసారి ఆపర్చునిటీ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీస్ని నోటీస్ బోర్డు మీద హ్యాంగ్ చేయవలసిందిగా కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
సార్ సార్ చూపించారా సార్ సార్ ఇట్లా చూపించండి సార్.
సార్ మళ్ళీ ఒకసారి వాయిస్ చెప్పారు సార్, కాల్ వచ్చింది లో కట్ అయిపోయింది సార్. రైట్.